అందరికీ నమస్కారం అండి. మనం దీపావళి గురించి అయితే తెలుసుకుంటున్నాం కదా. దీపావళిలో మొదటి రోజున ధనత్రయోదశి రోజు మృత్యుదోషాన్ని తొలగించే యమదీపాన్ని ఎలా పెట్టుకోవాలి, ఆ యమదీపానికి వెనుక ఉన్న కథ ఏంటో ఇవాళ అయితే తెలుసుకుందామండి. ఈ మొదటిగా అయితే ఈ ప్రపంచంలోనే మొట్టమొదటి వైద్యుడు ఎవరు అంటే ధన్వంతరి అనే చెప్పాలి అండి. ధన్వంతరి అంటే క్షీరసాగర మథనంలో అమృత కలశాన్ని చేత పట్టుకుని అవతరించిన శ్రీ మహావిష్ణు అవతారాన్ని ధన్వంతరిగా భావిస్తాము. ఈ ధన్వంతరి ఒకానొక సమయంలో సూర్యభగవాని వద్ద ఆయుర్వేదం నేర్చుకున్నాడని సూర్యుని 16 మంది శిష్యుల్లో ఒకటిగా అయితే చెప్తారు. ఈ ధన్వంతరి జన్మించిన ఆశ్వీజ బహుళ త్రయోదశిని ధన త్రయోదశిగా అయితే మనం జరుపుకుంటాం. ధన త్రయోదశితో మొదలైన ఈ దీపావళి పండుగ యమదీపం చాలా చాలా విశిష్టమైందని పండితులు అయితే చెప్తారు. ఈ యమదీపాన్ని వెలిగిస్తే ఆ ఇంట్లో ఉన్న వారి అనారోగ్య సమస్యలన్నీ రావని, ఒకవేళ అటువంటి ఉంటే అవి తొలగిపోతాయని, అపమృత్యు దోషం తొలగిపోతుందని పెద్దవారైతే చెప్తారు. ఈ యమదీపం వెనుకున్న అత్యంత ఆసక్తికరమైన పురాణ గాథ ఒకటి ఉందండి, అదైతే ఇప్పుడు తెలుసుకుందాము. ఒకానొక సమయంలో పూర్వం హిమ అనే రాజు ఒక లేక లేక కొడుకైతే పుడతాడు. అతని జాతకం చూసిన పండితులు అతని వివాహం జరిగితే నాలుగో రోజునే చనిపోతారని చెప్తారట. ఆ మాట విన్న రాజు తీవ్ర ఆందోళన అయితే పడతాడు. కుమారుడు దక్కితే చాలనుకొని అసలు పెళ్ళే చేయకూడదని నిర్ణయించుకుంటాడు. అలా రాకుమారుడు పెరిగి పెద్దవాడవుతాడు, యుక్త వయసుకు వస్తాడు. కానీ కొడుకుకు వివాహం చేయాలన్న తలంపే రాజుకైతే రాదు. కారణం కొడుకు చనిపోతాడన్న భయం. దాంతో వివాహం మాటే తలచలేదు. కానీ విధి అనేది ఒకటి ఉంటుంది కదండి, దాన్ని ఎవ్వరూ తప్పించుకోలేరు. ఈ క్రమంలో రాజకుమారుణ్ణి ఒక రాకుమారి అయితే వలిచింది. అతన్నే వివాహం చేసుకోవాలని నిర్ణయించుకుంది. కానీ హిమరాజు మాత్రం తన కుమారుడి వివాహాన్ని అంగీకరించలేదు. వివాహం జరిగితే నీకు వైధవ్యం ప్రాప్తిస్తుందమ్మా, నా కుమారుడితో వివాహం అనే మాట మర్చిపో అని సూచించాడు. కానీ నా నిర్ణయానికి తిరుగులేదు, నా సౌభాగ్యాన్ని కాపాడుకోవడమే మీకు పుత్రశోకం కలగకుండా చూసుకునే బాధ్యత నాది అని నమ్మకం చెప్పి హిమ విధిని తప్పించలేం, జరగవలసింది జరుగుతుందని నిర్ణయించుకొని వివాహానికి అయితే అంగీకరిస్తాడు. ఇలా అయితే వివాహం అయితే జరుగుతుంది. వివాహం జరిగిన నాలుగో రోజు అయితే రానే వస్తుంది. అదే రోజు ఆశ్వీజ బహుళ త్రయోదశి. రాకుమారుడు ఏ క్షణమైనా మృత్యువు కవలిస్తుందని ఆ భయంగా ఉన్నారు. ఆ రోజు రాజప్రాసాదంలో ఉండే అన్ని బంగారు ఆభరణాలన్నీ తెచ్చి రాకుమారి ఆ రాజప్రసాదం ముందు వేసి దాని ముందు దీపాలైతే వెలిగించింది. ఆ బంగారు వెలుగు జిలుగుల్లో తన సౌభాగ్యాన్ని లక్ష్మీదేవిని స్తుతిస్తూ పాటలు పాడుతూ ఉంది. అదే సమయానికి రాకుమారుని ప్రాణాలను హరించేందుకు యముడు పాము రూపంలో రాజమహల్కి వస్తాడు. కానీ ఒక పక్కల దీపాల వెలుగులో మరో పక్క దగదగ మెరిసిపోతున్న బంగారు నగల మీద పడి దీపకాంతి వల్ల యముడి కళ్ళు జిగేలమంటాయి. కళ్ళు చెదిరిపోయి యువరాణి పాటలకు మైమర్చిపోతాడు. కానీ అప్పటికే ఆ మృత్యుగడియలు దాటిపోతాయి. దీంతో ఆ రాకుమారుడి యొక్క ప్రాణాలు తీసుకోకుండానే తిరిగి వెళ్ళిపోతాడు. అలా నాలుగో రోజు రాకుమారుడు మృత్యుపేట నుండి తొలగిపోతుంది. అందువల్లే మనం ధనత్రయోదశి రోజున ఖచ్చితంగా ఇంటి బయట యమదీపాలు వెలిగించుకోవడం వల్ల మనకి సంపూర్ణ ఆరోగ్యం అయితే కలుగుతుంది. ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నా అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. అందువల్ల మనందరం ఖచ్చితంగా యమదీపాన్ని అయితే మన ఇంటి ముందర వెలిగించుకోవాలి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.